పూర్వజన్మ చెల కుట్టడమ్మా అప్పుడు తెలిసింది కొన్ని జన్మ నువ్వు నా చెల్లువని ఆ జన్మ నీకు పెళ్లి చేసినందుకే ఈ జన్మలో అయ్యో పుట్టానని చేయరాట హెల్ప్ ప్లీజ్ ఈ రాగి కట్టి శాప విముక్తి చేయమ్మా నన్ను టీస్ చేశారని మిమ్మల్ని కొట్టాడా ఎవడా వాడు నీకు కూడా ఎవడావాడు వాళ్ళు వీళ్ళు చెప్తే వినడమే గాని ఎప్పుడు చూడలేదు తన హృదయంలో భద్రపెట్టుకుని రుక్మిణిదేవి శ్రీకృష్ణ పరమాత్మను కనీసం చూడనేను లేదు కానీ নারদ మునింద్రుల ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రూపము ఆయన యొక్క లీలా విశేషాలను స్వయానా తెలుసుకున్నటువంటి రుక్మిణిదేవి శ్రీకృష్ణ పరమాత్మకు ఎంతగా ఆకర్షితురాలైందంటే ఎルメ కోయ్ భారీ ఫలేషి హాయ్ నీతో కొంచెం మాట్లాడాలి అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా మిమ్మల్ని చేసి చేశాడు కదా ఇన్విజిబుల్ మ్యాన్ తన పేరన్నా తెలుసా పేరు చెప్పు కొట్టరు కదండి తెలీదు ఆ లో రౌడీ వెధవాల్ని పూర్వ జన్మ దాక్క కొట్టాను అవునా నా భయం అదేనండి ఇలా మన ఇద్దరిని దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటండి అసలే ప్రాణాల అరచితిలో పెట్టుకుని బతుకుతున్నాను బట్ హెచ్ ఎక్సైట్ ఇస్ ఇంట్లో లైక్ ఇస్ మ్యాడ్నెస్ రుక్మిణి దేవి కూడా శ్రీకృష్ణుడిని కనీసం చూడకుండా తన గురించి విన్న ఇష్టపడిందంట From the time you or the other guy spoke to to me about him, him not able to get him out of my head. He's there, my head. in dreams. He's there everywhere. And, uh, I'm like... నా వల్ల కాదండి అయినా ప్రపంచంలో ఏ ఏదోకి ఇలాంటి పరిస్థితి రాకూడదండి లోపల ఉన్న ఎక్స్ప్రెషన్ కి ఫేస్ లో ఉన్న ఎక్స్ప్రెషన్ కి సంబంధం లేకుండా యాక్ట్ చేయటం చాలా కష్టం అండి ఐ కాంట్ యు నో హాయ్ మనవ్ హాయ్ తన ఎలా ఉంటాడు ఐ మీన్ హైట్ సుమారు నా హైట్ ఉంటాడు అనుకుంటా మించు మీ కలరే కదా హే మీ కల మనవ్ వెయిట్ అచ్చు హ మీ వెనక ఒక గ్రీన్ షర్ట్ అతను వచ్చాడు ఆ మీరు నా మాట్లాడడం చూసి చాలా ఇరిటేట్ అవుతున్నాడు హా మీరు బయపడకండి నేను నన్న కదా అతనే అని నాకు ఫీలింగ్ మీ నాకు సమ ఒకసారి చూసి కన్ఫర్మ్ చేస్తారా ప్లీజ్ దనేకదా కదా కదా కాదా కదా మీరేదో హట్ అయినట్టు ఉన్నారు ఐ డోంట్ మీన్ దట్ హట్టౌట నేను ఎవర్ని నేను ఎవర్ని అవును ఎవరిని మీ రుక్మిణి వాడు కృష్ణుడు మరి నేను శిశుపాల్డు అనుకోవచ్చు ఫర్ ది టైం బీయింగ్ హ మీ కృష్ణుడి చేతిలో నా చావు కన్ఫర్మ్ అన్నమాట నీ భయం నాకు అర్థమైంది చ నా వెంట పడితే చంపేస్తాడనే కదా హమ్ ఐ థింక్ ఐ హావ్ సొల్యూషన్ నీకు రాఖీ కట్టేస్తాను బ్రదర్ అని పిలుస్తాను ఇంకా మాట్లాడుతున్నావు ఇలాంటి తీసుకోకు నిన్ను వాడిని కలిపే బాధ్యత నాది ఆ నన్ను వచ్చినప్పుడు కాల్ చేస్తా మీరు బయలుదేరండి ముందు సత్తుయ హోనాయిత ఏ నంబర్ క్రాడే రితు ఇప్పుడు వైశాలి కాలు పట్టుకుని నిజం చెప్పడం తప్పించి వేరే దారి అవసరమైతే అమ్మాయి కాళ్ళు పట్టుకుందా వైశాలి కాలేజీకి వెళ్ళాను కానీ శ్రావణ్ గడి ప్లాన్ మొత్తం మార్చేశాడు ఏ శ్రవణ్ ఎవరు ఎక్కడి నుండి వచ్చాడు మధ్యలో ఆపిబోలా తూసరా రాస్తా వైశాలి రెండు సంవత్సరాలు చెప్తూనే ఉన్నాను ఐ లవ్ యు ఐ లవ్ యు అని బట్ యూ ఆల్వేస్ ఎట్ నో వై ఇక ముందు నేను చెప్పాలన్నా చెప్పలేను ఐఎమ్ లివింగ్ టు న్యూజిలాండ్ వై యు బీయింగ్ సో వియర్డ్ ఆన్సర్ తెలిసి కూడా క్వశ్చన్ అడుగుతున్నా నా ఆన్సర్ ఆల్వేస్ నో అదే ఎందుకు అని అడుగుతున్నా అది యాక్చువల్లీ నీకు అవసరం బట్ ఐ స్టిల్ టెల్ యు హాయ్ సమర్ అని మళ్ళైఫ్ తెలుసు సూర్య నవరుతో తిరుగుతున్నావు కదా నీకు అలా అర్థమైందా హలో హలో అయశో సూర్య తన గురించి ఏమైనా తెలుస్తుందా అది చెప్దామనే వచ్చాను హో ఏంటి ఇక్కడ నీకు నిజం చెప్దామని వచ్చాను కానీ చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో అని చెప్పు పర్లేదు ఇప్పుడు కృష్ణుడు శిశుపాలుడు నేనే అంటే మీ ఫీలింగ్ ఏంటి ఏం మాట్లాడుతున్నావు కోపం వచ్చింది కనపడుతుంది చెప్పే యథాకి అవి కాంట లైరాని ఫ్రెండ్సో వాళ్ళు చూసి ఓ అబద్ధమ్మా అయినా నా పిచ్చి కాకపోతే కృష్ణుడు వాళ్ళు నేను ఒకటవ ఏంటి అయ్యే ఛాన్స్ లేదు కదా అవలేము కదా చిన్న కోపం ఆడినందుకే మీకు అబద్ధం వచ్చింది కళ్ళ ముందు ప్రేమిస్తున్న నన్ను వదిలేసి మీరు ఆ కృష్ణుడు ప్రేమిస్తుంటే నేను ఫీల్ అవునా జలస్ ఫీల్ అవునా చెప్పండి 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 నీ సంగతి ఏంటో గాని నీతో మాట్లాడడం చూసి వాడు చాలా జీ ఫీల్ అవుతున్నాడు ఎవడాడు అప్పా వెళ్ళిపోయాడు శ్రవణ్ నా సీనియర్ లత నా ఫ్రెండ్ ని టూ ఇయర్స్ డేట్ చేశాడు అమ్మాయి సూసైడ్ దాకెళ్ళింది ఇప్పుడు నా వెంట పడుతున్నాడు ఇలాంటి రౌడీ విధాలని చంపేయాలి బట్ ఐ ఫైన్ ఐ థింక్ రేపటి నుంచి హీల్ బీ న్యూజిలాండ్ అయితే నా ప్రాబ్లం కూడా సాల్వ్ అయినట్టే హలో తిరుగో నీ అజ్ఞాత ప్రేమికుడు నన్ను చంపడానికి వచ్చాడు నువ్వు త్వరగా వస్తే నన్ను ప్రాణాలతో చూడొచ్చు వచ్చేస్తావుగా ఫుట్ గ్రౌండ్ హై బ్రో ఎవరా ఫ్రెండ్స్ బ్రో నీ ఏం జరుగుతుంద్రాకావలో కొట్టు కావాలా प्लीजद अरे को प्लीज प्लीज प्ली प्ली प्लीज प्लीज प्लीजद प्लीज प्लीज,

ఫాలో చేస్తే నీకెంట్రా ప్రాబ్లం నేను నిన్ను ప్రేమిస్తున్నానా అ అడుగుతున్నా చెప్పు అయినా వైషు నిన్ను ప్రేమిస్తే నీకెంట్రా ప్రాబ్లం అ అడు చెప్పు నో ప్రాబ్లం బయ్యా ఫ్లైట్ టైం అవుతుంది వస్తా అదేంటి వైషు నేను నిన్ను ప్రేమిస్తే నీకు ప్రాబ్లం లేదు వాడి ప్రాబ్లం లేదు నాకు అంతకంటే ప్రాబ్లం లేదు ఎంచక్క మనం హ్యాపీగా ప్రేమించుకోవచ్చు కదా హ్ వోషు వైషు వోషు ను కూడా నేను ఎవరిపోతను చెప్పు